వైఎస్ఆర్ హయాంలో పల్నాడు ప్రజల కోరిక మేరకు నరహంతకుడు, అరాచకవాదైన పిన్నెల్లి సుందర్రామిరెడ్డిని మావోయిస్టులు హతమార్చితే ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ సుందర్రామిరెడ్డి కుమారుడికి ఏసీటీఓ ఉద్యోగం ఇచ్చారని, ప్రస్తుత జగన్ ప్రభుత్వ హయాంలో వైసీపీ గూండాలు పట్టపగలు అతి కిరాతకంగా ఒక బీసీ నాయకుడి గొంతు కోసి అతని కుమారుడికి ఉద్యోగం ఇవ్వడం నేరమా అని కనపర్తి శ్రీనివాసరావు తనదైన శైలిలో ప్రశ్నల వర్షం కురిపించారు.
తట్టుకోలేక వాళ్ళంతా కూడా వెళ్ళి నక్సలైట్లు అడగటం జరిగింది. మాకు న్యాయం చెయ్యండి, మాకు పోలీసులు కూడా ఇతన్ని కంట్రోల్ చేయలేకపోతా ఉన్నారు, వాళ్ళను కూడా రాజకీయాలు అడ్డం పెట్టుకొని ఈ నరహంతకుడు పిన్నెల్లి సుందరరామిరెడ్డి బెదిరిస్తా ఉన్నాడు. 5 దాటితే మాకు రక్షణ లేదు, కనీసం మా ఆడపిల్లలు బయటికి వెళ్తే తిరిగి వస్తారా లేదా, ఈ సుందరరామిరెడ్డి గుండాల చేతుల్లో ఏమైపోతారో అని భయంగా ఉందన్నప్పుడు వాళ్ళంతా కూడా నక్సలైట్లు విచారించిన అనంతరం పిన్నెల్లి సుందరరామిరెడ్డిని హతమార్చడం జరిగింది. మరి అతన్ని పట్టుకెళ్లిన రోజు అతను చేసిన నేరాలు, ఘోరాలు చిట్టా అంతా కూడా అతని ముందు పెట్టి అడిగితే అతను వేడుకున్నాడు. వేడుకున్నా కూడా నువ్వు బయట ప్రపంచంలో మానవ మృగము, నువ్వు బయట బతకడానికి వీల్లేదు అని చెప్పేసి వాళ్ళు ఆ రోజు హతమార్చడం జరిగింది. దాన్ని ఆసరాగా తీసుకొని ఆ రోజు అధికారంలో, ఆ తరువాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గరికి గుంటూరు జిల్లా ఎమ్మెల్యేలంతా కలిసి ఈ పిన్నెల్లి సుందరరామిరెడ్డి అనేవాడు ఏదో పెద్ద జాతీయ నాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు అన్న స్థాయిలో వీళ్ళంతా వెళ్లి రాజశేఖర రెడ్డి మీద ఒత్తిడి తేవటం జరిగింది. నక్సలైట్లు హతమార్చారు, ఇతని కుమారుడిని ఆదుకోవాలి, ఇతని కుటుంబాన్ని ఆదుకోవాలన్నారు. ప్రజలందరూ వ్యతిరేకించారు. అప్పటికే ప్రజల ఆస్తుల్ని అనేక రకమైన కొల్లగొట్టి కోట్లు సంపాదించుకున్న పిన్నెల్లి సుందరరామిరెడ్డి కొడుకు ఉద్యోగం ఇవ్వటం ఏంటి, వాళ్ళని ఆదుకోవటం ఏంటి అని ప్రశ్నించినా కూడా లెక్క చేయకుండా పౌర హక్కుల సంఘాలు ఆ రోజు బాలగోపాల్ కూడా వచ్చి విచారించాడు. అతను బతికున్నప్పుడు సుందరరామిరెడ్డి చేసినటువంటి దురాఘాతనాలు కూడా ఆయన పత్రికాముఖంగా వివరించడం జరిగింది. అటువంటి సుందరరామిరెడ్డి, అటువంటి నరహంతకుడైన సుందరరామిరెడ్డి కుమారుడికి ప్రభుత్వం ఆనాటి ఏపీపీఎస్సీ చైర్మన్ గా ఉన్నటువంటి వెంకటరామిరెడ్డికి.